Welcome to HR9 news.
YSR Kadapa జిల్లా బికోడూరు మండలం మున్నెల్లి పంచాయతీ పరిసర ప్రాంతాల్లో ఏప్రిల్ 3వ తేదీన కురిసిన అకాల వర్షానికి పొగాకు పంటలకు నష్టం వాటిల్లిందని కొంతమంది పక్క రైతులు మీడియాతో వారితో జిపిఐ కంపెనీ రవికిరణ్ మేనేజర్ వారిపై దుష్ప్రచారం చేయడంతో కంపెనీ వారు మున్నెల్లి పంచాయతీలోని పొగాకు కొనకపోవడంతో రైతులు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. తిండి విషయంలోనైతేనేమి, మమ్మల్ని చూసుకోవడం అయితేనేమి మాకు ఇబ్బంది కలగకుండా మా పొగాకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు పక్క రైతులు చెప్పినటువంటి ఈ దుష్ప్రచారం వలన జిపిఐ కంపెనీ వారు పొగాకు కొనకుండా ఆపేశారు. కంపెనీ వారు దయవుంచి మమ్మల్ని ఆదుకొని మా పొగాకు కొనుగోలు చేయాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.
గారికి నమస్కారాలు. మా మున్నెల్లి ప్రజలు, మున్నెల్లి రైతులు ఏదన్నా మొన్న జరిగిన మీడియాలో ఏదన్నా తప్పు జరిగింటే క్షమించి ఈ మున్నెల్లి రైతు పొగాకును కొనుగోలు చేయాలని సార్ గారిని ప్రార్థిస్తున్నాము.
పత్రికా విలేకరులకు నమస్కారము. మేము కడప జిల్లా బీకోడూరు మండలం మున్నెల్లి గ్రామ రైతు సోదరులందరము కలిసి తెలియజేయడం ఏమనగా, ఈ నెల 3, 4 తారీఖుల్లో పడిన అకాల వర్షాల కారణంగా రైతుల ఈ పొగాకు వేసినటువంటి గుడిసెలన్నీ కింద పోవడము, మరియు కొంత పొగాకు తడిచిపోవడము, అలాంటి సమయంలో పత్రికా విలేకరులు ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమంది రైతులుగా ఉన్నోళ్ళు, కొత్త రైతులు తెలిసి తెలియక మన జీపీఐ కంపెనీ గురించి ఏదో కొన్ని మాటలు చెప్పడం వలన వాళ్ళు అపార్థం చేసుకొని ఆ పత్రికా విలేకరులు రైతులు చెప్పిన మాటలు రాయడం వలన ఆ జీపీఐ కంపెనీ వారు మమ్మల్ని కొద్దిగా ఈ పొగాకును ఆపడం జరిగింది. కనుక రైతు సోదరులం, మున్నెల్లి గ్రామ రైతు సోదరులం ఎవరం కూడా జీపీఐ కంపెనీని మేము విమర్శించడం కానీ మేము ఎటువంటి తప్పు పట్టడం లేదు. మేము ఇంతకుముందు కూడా వేసిన రైతులము, మాకు మంచి లాభాలు కూడా వచ్చాయి. గత 3 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వేస్తున్నాము. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఈ కంపెనీ వారు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళిన వారి భోజన వసతి అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కనుక మా యొక్క పొగాకును జీపీఐ కంపెనీ వారు కంపెనీకి తీసుకెళ్ళడానికి మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా దయచేసి రైతు సోదరులందరి తరపున మేము ప్రార్థిస్తున్నాము.
బీకోడూరు మండలంలో మున్నెల్లి గ్రామస్తులు రైతులు పూర్తిగా దెబ్బతిన్నారు. కానీ ఈ ఆకుతో దెబ్బతిన్నారు, మన తుఫాన్ రావడంతో దెబ్బతిన్నారు. ఆ తుఫాన్ వచ్చిన టైంలో మాకు ఆకు పోవడానికి మాకు అది ఏని వచ్చిండ్రు, దాని పేరేంది, గేట్ పాస్ చేయడానికి వచ్చిండ్రు వాళ్ళు. అదే టైంలో ఈ వర్షం పడిన కారణంగా వీళ్ళు ఆడిన మీడియా మిత్రులు వచ్చిండ్రు. మళ్ళా వచ్చేసి అంతలేక నలుగురు రాజకీయ నాయకులు వచ్చిండ్రు. నాకు రాసి కూడా ఇచ్చిండ్రు, గేట్ పాస్ కూడా రాసుకుంటా అంటే ఆ రాజకీయ నాయకుడు వచ్చి నన్ను దొబ్బిండు మీడియా మీదకి. అదే ఇది ఎట్ట మాట్లాడతామంటే ఆ పొద్దు కూడా అదే మాట్లాడినా నేను. ఈ దొబ్బడం వల్ల నా ఆకు నిలబడిపోయింది, నాదే కదా మా ఊరు రైతులందరూ నిలబడిపోయింది. ఈ మేము చేసిన తప్పు ఊరందరికీ చుట్టుకుందని ఆడోళ్ళు కూడా తిడతాండ్రు.
ఇంట్లో వాళ్ళు కూడా కొట్టుకుంటారు.
ఒక్కొక్కరికి 30 క్వింటాలు ఆకుంది.
ఒక్కొక్క ఆయన అయితే వెళ్ళిందా సావండి అన్నాడు, ఒక్కొక్క ఆయన సావండి వెళ్ళిందా అంటున్నాడు. కానీ ఆత్మహత్య చేసుకోవాలన్నా ఆకు పోవాలన్నా మమ్మల్ని ఏదో ఒకటి గడ్డనేత్తరా, ఏం చేసినా జీబీ కంపెనీ వాళ్ళే చేయాలి. ఇది మా ప్రార్థన.
విన్నపం.
తెలిసి తెలియక చేసింటే కనుక క్షమించండి.
కడప జిల్లా బీకోడూరు మండలం మున్నెల్లి గ్రామంలో రైతులు విన్నపముగా తెలియజేసుకున్నది ఏమనగా, మొన్న 3-4 తేదీల్లో కురిసిన వర్షాలకు పొగాకు దెబ్బ, పత్తి పంటలు ఇవన్నీ దెబ్బతినిపోయినాయి. దెబ్బతినిపోవడంలో మీడియా సోదరులందరూ వచ్చి చూసినారు. చూసి పూర్తిగా నేలమట్టం అయిపోయినాయి గాలి వానకు. పత్రికా విలేకరులు, రాజకీయ నాయకులు మొత్తం రావడంలో ఈ జిపిఐ కంపెనీ ద్వారా విమర్శించడం జరిగినది. జరగడం వల్ల మా పొగాకు ఆపడం జరిగినది. మున్నెల్లి గ్రామంలో రైతులైతే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఓన్లీ అది మీడియా సమాచారము ప్లస్ రాజకీయ నాయకులు రావడంలో జరిగినది. ఎటువంటి మేము జీపీఐ కంపెనీకి అయితే గిన ఎటువంటి ఇబ్బంది చేయడం లేదు. మేము రైతులము. మేము అయితే గిన వాళ్ళకి ఎప్పటికీ 3 సంవత్సరాల నుంచి మేము పాత రైతులము. 3 సంవత్సరాల చేత మాకు ఎటువంటి వాళ్ళు అంటే ఇబ్బంది కలిగించడం లేదు. మాకు మంచి రేట్లు వేసిండ్రు. భోజన వసతి కానీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ కేజీకి 2.5 రూపాయలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఇచ్చాను జీపీఐ కంపెనీ వాళ్ళు. దానివల్ల కూడా మాకేం ఎటువంటి మనోభావాలు దెబ్బతినడం లేదు అసలు. ఈసారి ఏమనడం అంటే ఈ అకాల వర్షంలో ఈ రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు రావడంలో ఇది జరిగిన తప్పుగా భావించి జీపీఐ కంపెనీని మేము క్షమించమని కోరుతున్నాము. మళ్ళీ మా పొగాకును మాకు యథావిధిలో పోయిన సంవత్సరం లాగానే మాకు దాన్ని కొనుగోలు చేసి మా మున్నెల్లి గ్రామాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.